Kurnool bus ప్రమాదం, వామ్మో ఇంత నిర్లక్ష్యమా, ఇన్ని వేల ఫైన్లా? తెల్లవారుజామున Andhra Pradesh లో జరిగిన ఘోర బస్సు ప్రమాదం యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ ప్రమాదంలో ఇరవై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారని తెలుస్తోంది. బస్సులోని మరికొందరు ప్రయాణికులు గాయాల పాలయ్యారు. కొందరి ఆచూకీ తెలియలేదు. బస్సు మంటలో చిక్కుకోగానే అప్రమత్తమైన కొందరు ప్రయాణికులు ప్రాణాలతో బయటపడ్డారు. అయితే ఈ బస్సు ప్రమాదానికి డ్రైవరు నిర్లక్ష్యమే కారణమనే ప్రచారం జరుగుతోంది. హైదరాబాదు బెంగళూరు హైవేపై అతివేగంతో వెళుతున్న బస్సు బైకును ఢీకొట్టడం వల్లే ప్రమాదం జరిగిందని పోలీసులు చెబుతున్నారు. గతంలో కూడా ప్రమాదానికి గురైన బస్సుపై హైదరాబాద్లో అనేక ట్రాఫిక్ జరిమానాలున్నాయి. ఈ ట్రాఫిక్ ఉల్లంఘనలను చూసిన వారు బస్సు డ్రైవర్ల నిర్లక్ష్యం, బస్సు యాజమాన్యం చూసి చూడనట్లు వ్యవహరించిన తీరే ఇంతమందిని బలి తీసుకున్నాయని పలువురు వాపోతున్నారు. ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. బస్సుపై అన్ని జరిమానాల. హైదరాబాద్ బెంగళూరు మధ్య నడిచే వేమూరి కావేరీ సంస్థకు చెందిన బస్సు ట్రాఫిక్ రూల్స్ అస్సలు పాటించేది కాదని జరిమానాలను బట్టి అర్థమవుతోంది. ఒకటి రెండు సార్లు అయితే పొరపాటున తప్పు చేశారని అనుకోవచ్చు, కానీ ఒక్క హైదరాబాద్లోనే ఏకంగా పదహారు ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడ్డారు. ఇందులో ఓవర్ స్పీడ్, డేంజరస్ డ్రైవింగ్ జరిమానాలు కూడా ఉన్నాయి. ప్రమాదానికి గురైన బస్సు అక్టోబర్ తొమ్మిదిన కూడా హైదరాబాద్ కూకట్పల్లి పరిధిలో ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేసింది. దీంతో ఫైన్ పడింది. ఇలా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపు రెండేళ్లలో ఈ బస్సు హైదరాబాద్లో పదహారు సార్లు ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడింది. ప్రతిసారి వెయ్యి రూపాయలకు పైనే జరిమానాలు అయ్యాయి. ఇలా చాలామంది ప్రాణాలను బలి తీసుకున్న D D zero one N nine four nine zero బస్సుపై ఏకంగా ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయల ట్రాఫిక్ జరిమానాలు ఉన్నాయి. మంటల్లో చిక్కుకుని ప్రయాణికుల ప్రాణాలు బలి తీసుకున్న ట్రావెల్ బస్సు అడుగడుగునా ఉల్లంఘనలకు పాల్పడినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఇతర రాష్ట్రాల్లో ఈ బస్సును రిజిస్ట్రేషన్ చేసి తెలుగు రాష్ట్రాల మీదుగా కర్ణాటక రాజధాని బెంగళూరుకు నడుపుతున్నారు. దీని ఫిట్నెస్, పర్మిట్ అనుమతులు కూడా రిజిస్ట్రేషన్ జరిగిన రాష్ట్ర పరిధిలోకి వస్తాయని Telangana రవాణా శాఖ వెల్లడించింది. అనుమతులు లేకుండా నడిపే బస్సుల వల్లే ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని Telangana రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కర్నూలు బస్సు ప్రమాదం మాదిరి ఘటనలు ఇకపై జరగకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇందుకోసం Telangana, ఏపీ, కర్ణాటక రవాణా కమిషనర్ల సమావేశం ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
Karnataka transport minister department और आंध्रा तीनों मिलके आने वाला दिन में ऐसा संगठन फिर ना हो, ऐसा कानून बनाएंगे। और हम ट्रांसपोर्ट लोगों को भी हम रिक्वेस्ट करते हैं और आदेश भी देते हैं, कोई भी बस बाहर फिटनेस रूल के खिलाफ घूमे तो उसको सीज करेंगे। पहले जनता की जान से नहीं खेलना है, आपका जिम्मेदारी, आपका जीवन आधार है, मगर इसका मतलब है किसका जीवन का लूटने का। तो जो भी प्रिकॉशन लेना है, प्रिकॉशन लेना है। ये बहुत बड़ी दुर्घटना की संगठन है, एक्सीडेंट है, कोई गाड़ी बस के नीचे घुस गए तो उसका हो गए थे।
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయం. కర్నూలులో జరిగిన ఘోర బస్సు ప్రమాదంపై ప్రధానమంత్రి Narendra Modi దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపిన సీఎం క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. కేంద్ర ప్రభుత్వం తరపున మృతుల కుటుంబాలకు రెండు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. గాయపడిన వారి వైద్య ఖర్చుల కోసం యాభై వేల రూపాయలు ఇవ్వనున్నట్లు ప్రధాని Narendra Modi తెలిపారు. అటు Telangana ప్రభుత్వం ఈ బస్సు ప్రమాదంలో మరణించిన వారికి ఐదు లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించింది. క్షతగాత్రులకు రెండు లక్షల రూపాయల చొప్పున ఇవ్వాలని నిర్ణయించింది. తీవ్రంగా గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించనున్నట్లు ప్రకటించింది.